దశకాంత దశగ్రీవ దశోన్ముఖుడు, సురలోకాధినేత, అసురుల చక్రవర్తి, లంకాధిపతి ఈ రావణాసురుడు. ఏ నామస్మరణ చేసిన ముల్లోకాలకు చెమటలు పట్టునో, ఏ నామము జపించిన అష్టదిక్పాలకులు అష్ట కష్టాలు పడుదురో, ఏ నామము తలచిన హరులు సురులు గజగజ వణికిపోవుదురో, అట్టి పరాక్రమవంతులైన మమ్ములను తుచ్చులు, నీచులు, అల్పులు, అధములు అయిన మా సోదరులు అవహేళన చేయుటయా? ఇప్పుడే మా గదాదండము చే వీరి శిరస్సును 1000 వ్రక్కలు గావించదా.
పులెందల పూలంగళ్ళ కాడి నుంచి కడప కోటిరెడ్డి సర్కిల్ దాకా, కర్నూలు కొండారెడ్డి బుర్జు కాడి నుంచి అనంతపురం క్లాక్ టవర్ సెంటర్ దాకా, బళ్ళారి కనుల్లో దాంకున్న, బెలగాం పొలాల్లో పండుకున్నా వదలా, తరుముకుంటా వస్తా, తలకై కోస్తా.